శ్రీ విక్రాంత్ పాటిల్ గారి ఆదేశాల మేరకు మేము ఈ పందుల దొంగతనాలు, ఒక పందులు ప్లస్ వీళ్ళు గొర్రెలు, మేకలు ఏవి కనిపించినా దారిలో ఇవన్నీ దొంగతనాలు చేసే ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. ఇందులో మొత్తం పదహారు మందిని అరెస్ట్ చేశాము. టెన్ డేస్ బ్యాక్ మనకి ఆదోని వన్ టౌన్ లిమిట్స్లో కూడా పద్నాలుగు పందెలు అంతకంటే ఎక్కువ దొంగతనం చేశారు. అడ్డొచ్చిన వారిపైన ఈ ఎంటీ కూల్ డ్రింక్ బాటిల్స్ తీసుకొని వాళ్ళ మీద వేయడం, కూల్ డ్రింక్ బాటిల్స్తో వాళ్ళ మీద వేస్తే కొట్టడానికి వేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి కొంచెం వాళ్ళకి దెబ్బలు కూడా తగిలాయి. అందులో ఆ క్రమంలో ఆ దొంగతనం చే చేసి పద్నాలుగు పన్ పద్నాలుగు కంటే ఎక్కువ ఉన్నాయి పందులు కూడా దొంగతనం చేసి తీసుకొని వెళ్ళిపోయారు. మా దర్యాప్తులో Sriram and team, one town C I గారి టీం దర్యాప్తులో మనకి మొత్తం పదహారు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో మొత్తం ఇరవై ఐదు మంది ఉన్నారు. ఇందులో ఇన్ఫార్మెంట్స్ ఉన్నారు, ప్రాపర్టీ రిసీవర్స్ ఉన్నారు, ప్లస్ దొంగతనం చేసే వాళ్ళు ఉన్నారు. మూడు బొలెరో మూడు వాహనాల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ వద్ద ఉన్న డేంజరస్ వెపన్స్, ఐరన్ రాడ్స్, కత్తులు ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అడ్డొచ్చిన వారిపైన వీళ్ళు ఎవరైతే వారికి అడ్డొస్తారో అది బొలెరో అయితే అయిన వాళ్ళ దగ్గర ఉన్న వాహనంతో అయినా దూసుకెళ్ళి వాళ్ళ మీద అటాక్ చేస్తారు, లేదంటే ఎంటీ బాటిల్స్ అయినా వాళ్ళ మీద త్రో చేసి వాళ్ళకి గాయాలు కలగజేసి భయభ్రాంతులకు గురి చేస్తారు. అడ్డొచ్చిన వారిపైన ఏ రకంగా అయినా వాళ్ళు దాడి చేసి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తారు. అందులో వీళ్ళు చాలా నిష్ణాతులు, అడ్డొస్తే ఏదైనా చేయగలరు. అలాంటి వారిని ఒక పదహారు మందిని అరెస్ట్ చేశాము. ఇందులో ఇంకా ఒక ఇరవై ఐదు మంది ఉన్నారు మొత్తం. ఇంకా మిగతా వాళ్ళని కూడా పట్టుకునే ప్రయత్నంలో ఉన్నాము. వాళ్ళ వద్ద నుండి మనం మొత్తం ఒక ఐదు వందల దాకా ఐదు వందల నలభై రెండు పందులని మేము రికవరీ చేయడం జరిగింది. వీటి విలువ సుమారు కోటి నలభై తొమ్మిది లక్షల ముప్పై మూడు మూడు వేల రూపాయలు. ఈ పందులని మెయిన్ మనకి కర్ణాటక స్టేట్లో ఈ మీట్ పర్పస్కి, పోర్క్కి యూస్ చేస్తారు. దాని వీళ్ళు ఇక్కడ కేవలం ఆదోనిలోనే కాదు, చుట్టుపక్కల పత్తికొండ సబ్ డివిజన్లో కావచ్చు, ఎమ్మిగనూరు, కర్నూలు సబ్ డివిజను, తెలంగాణ రాష్ట్రము, కర్ణాటక రాష్ట్రము, అనంతపూర్ జిల్లా, ఈ అన్ని చుట్టుపక్కల ఎక్కడైతే పందులు రేరింగ్ అనేది జరుగుతుందో అక్కడ నైట్ వెళ్ళడం, వెళ్ళి దారిలో నుండి పందుల్ని తీసి ఎత్తుకెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న బొలెరోలో వేసేసుకోవడం, అడ్డం వస్తే ఎవరినైనా అటాక్ చేయడం అనేది వీళ్ళ మెయిన్ ఎంఓ. దాని మీద కేసెస్ ఒక నలభై కేసుల వరకు రిజిస్టర్ అయ్యాయి వీళ్ళ మీద చుట్టుపక్కల ప్రాంతాల్లో. మా దగ్గర ఆదోని సబ్ డివిజన్లో ఒక పదమూడు కేసుల వరకు రిజిస్టర్ చేసాం, one town, two town, three town ఏరియాలో యాజ్ పర్ కంప్లైంట్. దాని మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు మేడం?
వీళ్ళు మొ మెయిన్గా కర్ణాటక రాష్ట్రం సింధనూరుకి చెందిన వాళ్ళు. వాళ్ళే కాకుండా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అది ప్రతి ఊర్లో వీళ్ళకి సంబంధించిన ఇన్ఫార్మర్స్ కూడా పెట్టుకొని ఈ పలానా చోట పందులు ఉన్నాయి, మీరు వస్తే ఇక్కడ దొరుకుతాయి అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళని ప్లస్ ఎవరైతే వీళ్ళు కొట్టేసిన పందుల్ని ఎవరికైతే అమ్ముతారో, అది బెంగళూరు మార్కెట్లో కావచ్చు, ఇంకే వేరే మార్కెట్లో కావచ్చు, దానికి సంబంధించిన రిసీవర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ప్రాపర్టీ రిసీవర్ ఆ గ్యాంగ్ని ఆల్రెడీ అరెస్ట్ చేశాము. వాళ్ళు జైల్లోనే ఉన్నారు, ఇప్పుడు బళ్ళారి సబ్ జైల్లో ఉన్నారు వాళ్ళు. ఆ గ్యాంగ్కి వీళ్ళకి అంటే వీళ్ళు ఒకే ఊరికి సంబంధించిన వాళ్ళు, some kind of blood relations ఉన్నాయి వీళ్ళకి. అంటే అన్నదమ్ముల పిల్లలు కావచ్చు, ఇంకెలాగో ఒకే ఎంఓ, ఒకే ఊరికి చెందిన వాళ్ళు, ఒకే గ్రామానికి చెందిన వాళ్ళు. డకాయిటీ కేసు అండి. పది రోజుల ముందు మేము డకాయిటీ కేసు రిజిస్టర్ చేశాము. ఆ కేసు ప్లస్ ఇంకా కొన్ని దొంగతనాల కేసుల్లో కూడా వీళ్ళు ముద్దాయిలు. అంతేకాకుండా వీళ్ళపైన కొన్ని చోట్ల మర్డర్ కేసులు కూడా ఉన్నాయి. అంటే డకాయిటీ విత్ మర్డర్, ఇప్పుడు మనకి ఇస్వీలో జరిగింది డకాయిటీ విత్ మర్డర్, ఇలాంటి కేసులు కూడా ఉన్నాయి వీళ్ళపైన.